హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక మంచి హెల్దీ స్వీట్ చూపిస్తున్నాను. అది ఈరోజు మనము కొర్రలతోటి పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. కొర్రలు అందరికీ తెలుసు కదండి, అవి హెల్త్కి చాలా మంచివి. దాని బెనిఫిట్స్ కూడా నేను చూపిస్తున్నాను కదా. అది డైజెషన్ ప్రాబ్లమ్కి మంచిది, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కూడా చాలా మంచిది. అలాగే హార్ట్కి, బోన్స్కి, మజిల్కి ఇలా చాలా చాలా న్యూట్రిషన్స్ ఉన్నది ఈ కొర్రలు. మరి ఇలాంటి కొర్రలతోటి మనం పాయసం చేస్తే ఎలా ఉంటుందండి? చాలా బాగుంటుంది కదా. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనము చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు కొర్రల్ని తీసుకున్నాను. కొర్రలు ఇలా ఉంటాయి మనకి. ఇది మనకి సూపర్ మార్కెట్స్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఇది మనం ఒక బౌల్లోకి వేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయ్యాక ఇది చక్కగా నానిపోతుంది కదా. ఇప్పుడు వీటిని మనం వాటర్ అంతా తీసేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ కొర్రల్ని వాటిలో వేసేసుకోవాలి. కొర్రల్ని వేసి మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని మనము బాగా వేయించుకోవాలి. దీంట్లో ఎలాంటి వాటర్ కూడా ఉండొద్దు. అలాగే ఇవి చాలా క్రిస్పీగా అవ్వాలి. మీరు వేయించుకునేటప్పుడే మీకు అది తెలిసిపోతుంది అవి వేగాయో లేవో. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత డ్రైగా అయిపోతున్నాయో. ఇలా మనకి కలర్ కూడా చేంజ్ అవ్వాలి. లైట్ కలర్ ఉండకూడదు, మంచి బ్రౌన్ కలర్ అనేది రావాలి. చూసారు కదా ఇక్కడ ఎంత క్రిస్పీగా ఫ్రై అయిపోయాయో. ఇలా వీటిని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకుంటేనే పాయసం అనేది టేస్టీగా వస్తుంది. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది కంప్లీట్ చల్లగా అయిన తర్వాత దీన్ని మనం పౌడర్ చేసుకోవాలి. ఈలోపు మనము హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకొని వేడి చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొర్రల్ని కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత చక్కగా పౌడర్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి వేసుకొని నెయ్యి కొద్దిగా కరిగాక దీంట్లోకి మనము మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవచ్చు. ఇక నేనైతే బాదం అలాగే జీడిపప్పు కొద్దిగా కిస్మిస్ని కూడా తీసుకున్నాను. ఇలా వీటిని వేసుకొని నెయ్యిలో వేయించుకోవాలి. స్వీట్లో బాదం, కిస్మిస్, జీడిపప్పు, నెయ్యి ఇవి చాలా బాగుంటాయి కదండి. ఇవి లేని అసలు స్వీట్ కంప్లీటే అవ్వదు కదా. ఇలా వీటిని వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరికొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కొర్రల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా మనం ఒక మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇది ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి మనము వాటర్ని వేసుకోవాలి. వాటర్ వచ్చేసి నేను టూ కప్స్ వరకు వేసుకుంటున్నాను. నేను కొర్రలు వన్ కప్ తీసుకున్నాను, దానికి టూ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకొని మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక ఐదు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇలా మంచిగా ఉడికితేనే మనకి కొర్రల పాయసం అనేది చాలా రుచిగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బాయిలింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లంని వేసుకోవాలి. మనం మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకటే కప్పుతో తీసుకోవాలండి. ఇలా మనం ఒక కప్పు వరకు బెల్లంని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని మనం మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా కూడా కరిగిపోవాలి. ఇలా మనకి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, బెల్లం కూడా చక్కగా కరిగిపోతుంది. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇలా కొద్దిగా కరిగాక దీంట్లోకి మనము ఇలైచిని కూడా వేసుకోవాలి. ఇలైచి వేసుకొని మరొక రెండు నిమిషాల వరకు కంప్లీట్లో ఫ్లేమ్లో దీన్ని మనం ఉడికించుకోవాలి. ఈ కొర్రల పాయసం అనేది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఆల్రెడీ చూసారు కదా, ఎన్నో ఉన్నాయి. ఇలా మనకి కంప్లీట్ అయ్యాక దీంట్లోకి మనము బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాయసంని మనము చల్లగా అవ్వనివ్వాలి. కంప్లీట్ చల్లగా అవ్వకూడదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నాకు చల్లగా అవుతుంది. దీన్ని మనం ఒక ఐదు నిమిషాల వరకు పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంతకుముందు మనం కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలని వేసుకోవాలి. మీరు పాల క్వాంటిటీ అనేది మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ కప్ వరకు పాలని వేసుకున్నాను. ఇలా మనం పాలు ఎందుకు వేసుకుంటున్నామంటే ఇది చల్లగైన తర్వాత కూడా గట్టి పడకుండా మంచి టేస్ట్ అలాగే ఉంటుంది. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో కొర్రల పాయసం. ఎప్పుడు రొటీన్ స్వీట్సే కాకుండా ఇలాంటి హెల్దీ స్వీట్స్ చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, అలాగే టేస్టీ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేట్, చూసేసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో. మీరు కూడా మీ ఇంట్లో ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకా ఏదైనా కొత్త వంటకం కావాలి అంటే కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.